సెలెస్టైన్ తన చిన్న పట్టణంలో ఎప్పుడూ చోటు లేకుండా భావించేది. అక్కడ కలలు రొటీన్ బరువు కింద పాతిపెట్టబడ్డాయి. ఒక సాయంత్రం, సమీపంలోని అడవుల్లో తిరుగుతున్నప్పుడు, చంద్రకాంతి కింద మెరుస్తున్న వెండి ఆకులతో కూడిన పురాతన, మురిసిపోయిన చెట్టుపై ఆమె పొరపాటు పడింది. ఆసక్తిగా, ఆమె దాని బెరడును తాకింది మరియు ఆ క్షణంలో, ఒక దృశ్యం తనను తాను ఆవిష్కరించుకుంది. శక్తివంతమైన రంగులు మరియు మంత్రముగ్ధులను చేసే జీవులతో నిండిన తన సొంతానికి మించిన ఉత్కంఠభరిత ప్రపంచం. ఊహకు జీవం పోయగల కళాకారిణిగా ఈ చెట్టు తన నిజమైన విధికి ప్రవేశద్వారం అని గ్రహించి, సెలెస్టైన్ స్ఫూర్తితో ఇంటికి తిరిగి వచ్చింది. ఆ రాత్రి, ఆమె తెల్లవారుజాము వరకు పెయింట్ చేసింది. ప్రతి స్ట్రోక్ ఆమె కొత్తగా కనుగొన్న రాజ్యం యొక్క శకలాలను సంగ్రహిస్తుంది. ఉదయం వచ్చినప్పుడు, ఆమె కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది. అక్కడ సృజనాత్మకత ప్రస్థానం మరియు కలలు ఎగిరిపోయాయి. ఇకపై కేవలం ఒక చిన్న పట్టణానికి చెందిన అమ్మాయి కాదు, కానీ పెద్ద కలలు కనే ధైర్యం చేసిన కళాకారిణి.